ఓ, ఇక్కడున్నారా? నమస్కారం అండి.
నమస్కారం.
ఇక్కడెవరో లక్ష్మీపతి అని పరమ పీనాసి వెధవ ఉన్నట్ట. వాడి ఇల్లు ఎక్కడో మీకు తెలుసా?
ఇదే ఇల్లు, నేనే లక్ష్మీపతిని. ఎవరు మీరు?
ఆహా, మీకు తెలీదా? వాడు పరమ దరిద్రపు కొట్టు వెధవని ఊళ్ళో ఎవరిని అడిగినా చెప్తారని చెప్పారే మాకు.
ఏమండోయ్, ఇహ తిట్టకండి. నేనే నేనే లక్ష్మీపతిని.
ఓహో, మీరేనా? ఆ మొహం చూడగానే నాకు అనుమానం వచ్చింది సుమండి. పోన్లేండి, ఇక అసలు విషయానికి వస్తాను. కాస్త కాఫీ తెప్పించండి.
లేవు.
పోన్లేండి, వాడు మావాడు, హైదరాబాద్లో చదువుకుంటున్నాడు. అక్కడ మీ పిల్లని చూసి మనసు పారేసుకున్నట్ట. మీ అమ్మాయిని తప్పిస్తే వేరే ఎవరిని చేసుకుని భీష్మించు కూర్చున్నాడు.
అలాగా? కానీ మా అమ్మాయికి ఇందాకే ఓ సంబంధం ఖాయం చేశామండి. వాళ్ళు వరకట్నం తీసుకోకుండా కన్యాశుల్కం కింద నాకే లక్ష ఎదురిస్తామన్నారు.
లక్షవత్తుల్లోమా? ఇప్పుడు ఆ విషయం ఎందుకండి?
అది కాదు నాన్న, ఎవరో ఓ లక్ష ఎదురు డబ్బిచ్చి వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామన్నారట.